ఇక్కడ చూసారా, పొలం దున్నేసున్నారు, చాలా బాగుంది కదా. లాస్ట్ ఇంకొక చెట్టు ఉంది, అదిగో చూసారా అక్కడ ఉంది అది. ఆ చెట్టు కూడా చూసేద్దాం. హలో బడీస్, ప్రజెంట్ అయితే మా ఊరు రోడ్లో అయితే నించొని ఉన్నాం. సో ఈరోజు ఒక కొత్త వీడియో షూట్ చేసుకుందామనేసి మా ఊరు మామిడి తోట ఉంది, అదొక్కటే తోట. సో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ తోటలు అయితే ఏమీ లేవు, మామిడి తోటకైతే వెళ్తున్నాం. ఏం జరుగుతుందో చూస్తూ ఉండండి, వెయిట్ అండ్ సీ, లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే పొలాలకు వెళ్ళే దారిలో అయితే నడుస్తున్నాం అనమాట. పొలాలకు వెళ్ళే దారి ఇలా ఉంటుంది, గుంతలు గుంతలుగా. వర్షం వచ్చింది కదా, అందుకనే వాటర్ అయితే ఇక్కడ ఆగిపోయింది. తాటి చెట్లు అయితే ఎక్కువ ఉంటాయి సమ్మర్ అప్పుడు, తాటి ముంజలకి కరువే లేదు. సో ఎప్పుడైతే క్రాస్ చేసుకొని ఇంకా ఇదిగో నడుచుకుంటూ వెళ్తున్నాం. చూద్దాం మామిడి తోటలో ఏముంటుంది అని. ఇక్కడ చూసారా, పొలం దున్నేసున్నారు, చాలా బాగుంది కదా. చిన్నప్పుడైతే ఇలా పొలాల్లో తిరుగుతూ భలే సరదాగా ఉండేది, కానీ ఇప్పుడు పొలంలో వస్తున్నామంటే ఏంటి, పని చేయడానికి, అది కూడా ఎండలో చాలా కష్టపడి పని చేయాల్సి వస్తుంది. తమ్ముడైతే ఇట్లా తీసుకెళ్ళిపోతూనే ఉన్నాడు, డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి. సో ఫైనల్గా మనం మామిడి తోటకి అందుకున్నాం. ఈ మామిడి తోట వచ్చేసి మాకు జస్ట్ సెవెన్ హండ్రెడ్ లేదా ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో మాకు చాలా తక్కువ టైం పట్టింది అనమాట, ఒక పది నిమిషాల్లో ఈ మామిడి తోటకైతే చేరుకున్నాం. మామిడి తోటకైతే వచ్చేసాం. దాదాపు ఇక్కడ ఒక పది చెట్లేమో ఉన్నాయి అంతే. చిన్నప్పుడైతే చాలా మామిడి చెట్లు అయితే ఉండే, ఇప్పుడైతే చాలా వరకు చనిపోయాయి. కొన్ని అయితే నరికేశారు. అంటే ఇక్కడ వ్యవసాయం చేస్తారు కదా, వరి పెడతారు, సో దానివల్ల కొన్ని నరికేశారు. చూద్దాం రండి మామిడి తోట ఎలా ఉందో. ఇప్పుడు ప్రజెంట్ ఏం మామిడికాయలు ఉన్నాయో కూడా చూద్దాం రండి. మా తమ్ముడు చెప్పిన విధంగా నేను ఇక్కడ అయితే వచ్చాను. ఒక మామిడి చెట్టుకి కాయలు కొత్త అనేసి, అంటే ఇక్కడ చూడ్డానికి అనేసి వచ్చా. చూద్దాం ఇప్పుడు ఆ మామిడి చెట్టు ఎలా ఉంటుంది, మామిడికాయలు ఎలా ఉంటాయి, టేస్ట్ ఎలా ఉంటుంది, మొత్తం ఎక్స్ప్లోర్ చేద్దాం రండి.
పది చెట్లు తిరిగాము, ఒక్క చెట్లు కూడా మామిడికాయలు లేవు. లాస్ట్ ఇంకొక చెట్టు ఉంది, అదిగో చూసారా అక్కడ ఉంది అది. ఆ చెట్టు కూడా చూసేద్దాం. నేను ఎంతో ఎక్స్పెక్టేషన్స్తో వచ్చాను ఇక్కడ ఖచ్చితంగా మామిడికాయలు దొరుకుతాయి అనేసి. కనీసం ఎక్కువ దొరకకపోయినా ఒక్క కాయైనా తినడానికి దొరుకుతుందేమో అనుకున్నా. కానీ అసలు చెట్లో ఇన్ని చెట్లు ఉన్నాయంటే ఒక్క చెట్లో కూడా కాయలు లేవు. అసలు ఆగస్టులో కాసే చెట్టే లేదు. ఫైనల్గా ఖాళీ చేతులతో వెళ్తున్నాం, ఎందుకంటే ఇక్కడ ఒక్క మామిడి చెట్టుకు కూడా ఆగస్టులో కాసే మామిడికాయలు లేవు. టైం వేస్ట్ అబ్బా మొత్తం. మొత్తానికి మీరేమంటారు మరి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీ ఫీలింగ్ ఏంటో.
చిన్నప్పుడు
మా ఫీలింగ్ అయితే చాలా వరస్ట్గా ఉంది.
చిన్నప్పుడు
ఎంతో ఆశ పెట్టుకొని మరీ వచ్చాను, కానీ ఒక్క మామిడికాయ కూడా, ఒక్కటంటే ఒక్క మామిడికాయ కూడా దొరకలే.
గేట్ దున్నేసారు.
ఫైనల్గా మన వీడియో నచ్చితే please do subscribe. Thank you buddies.